అరతి పండ్ల బండి దగ్గర మేక నమిలినట్టు పాన్ పరాగులు వేసుకొని నమిలేటోడు కూడా నా గురించి మాట్లాడితే అంత గౌరవంగా ఉండదు ఒకవేళ ఆయనకు అంతగా కోరుకుండి ఆయన ఏం బిసుకోవాలి చెప్తే ఆయన తారీఖు చెప్తే అరతి పండ్ల బండి దగ్గర మేక నమిలినట్టు పాన్ పరాగులు వేసుకొని నమ్మిలేటోడు కూడా నా గురించి మాట్లాడితే అంత గౌరవంగా ఉండదు ఒకవేళ ఆయనకు అంతగా కోరుకుండి ఆయన ఏం బిసుకోవాలనుకుంటుండో చెప్తే ఆయన తారీఖు చెప్తే ఎక్కడ తెలంగాణ సీఎం అపాయింట్మెంట్ కూడా ప్రచారం జరుగుతుంది సార్ అందరూ వస్తున్నారు అపుడు ఆ ఇక్కడ ఉన్నార ఒక స్టేట్ లో మా సీఎం గారి మా పనులే మా సర్కల మళ్ళీ పక్క రాష్ట్రం వెళ్ళి పక్క రాష్ట్ర సీఎం కర్ణాటక సీఎం అపాయింట్మెంట్ ఇస్తే నేనేం చేయను సార్ రేవంత్ రెడ్డి తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్ ఫోన్ చేయలేదు అని చెప్పి మాట్లాడారు ఫోన్ చేసి విశ్వసించలేదని విశ్వసించలేదని పెట్రోల్ పెట్టాడు కమ్మా అనేనా బెస్ట్ విషెస్ అని చెప్పి ముఖ్యమంత్రి గారికి టెట్రల్లో పెట్టారు కదా పర్సనల్ కాల్ చేయలేదు కటస్సీ కదా అంటే మా ఓటమికి జగన్ ఎంత చేయాలో అంతా చేశారు అవన్నీ కూడా నాకు తెలుసు అని కూడా అన్నాడు సార్ అంటే రేవంత్ రెడ్డి గారు మేము కాంగ్రెస్ పార్టీని ఆయన గెలిపిస్తాక మేము అక్కడ కూర్చొని పని చేయటాకి కాదు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాకి మేము అది జగన్మోహన్ రెడ్డి గారు మేము కాంగ్రెస్ పార్టీనా మేము తెలంగాణలో ఏ పార్టీకి మద్దతు తెలపలేదు మేము అక్కడ ఉన్నటువంటి పార్టీని కూడా తీసేసి వచ్చి ఇక్కడ మేము ఆంధ్రప్రదేశ్ వరకు పరిమితం అయ్యాం అక్కడ ఎవరు గెలుస్తారు ఎవడు ఓడిపోతాడు అన్నది మాకు సంబంధం లేని విషయం మా జగన్మోహన్ రెడ్డి గారు ఓ ఎగబడిపోవటం ఉండదు దూరంగా వెళ్ళిపోవటం ఉండదు ఆయన లిమిట్స్లో ఉంటాడు ట్విట్టర్లో పెట్టాడు ఆయనకు అభినందనలు అని చెప్పి ఆయన రాజశేఖర్ మరణానికి సంబంధించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో కొంతమంది టిడిపి అదేవిధంగా టిఆర్ఎస్ ఎమ్మెల్యే లాక్కునే ప్రయత్నం చేశారు అందుకే ప్రకృతి బ్యాలెన్స్ చేసిందన్నట్టు వ్యాఖ్యానించారు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గురించి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో డిస్కషన్ చేయటం ఇక్కడ పెద్ద పట్టించుకోవటం అంత అవసరం లేదు ఒకవేళ నాకు లేకపోతే మాకు ఎవరికైనా అపాయింట్మెంట్ కావాలంటే డైరెక్ట్గా ఢిల్లీ వెళ్తే సోనియా గాంధీ రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్లు దొరుకుతాయి అక్కడ నుంచి ఒక ఫోన్ చేయించుకుంటే ఇక్కడ రేవంత్ రెడ్డి చేస్తాడు కాబట్టి ప్రత్యేకంగా మాకు రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ తీసుకోవటం రేవంత్ దగ్గర దగ్గరికి వెళ్తాం రేవంత్ రెడ్డి ఏదైనా ప్రాంతీయ పార్టీనా రేవంత్ రెడ్డి సుప్రీమా వాళ్ళేవో ముఖ్యమంత్రిగా పెట్టుకున్నారు ఆయన ఆ పదవిని ఎంజాయ్ చేయమనండి ఊరిని ఇవన్నీ ముఖ్యమంత్రి గురించి వాళ్ళ గురించి వాళ్ళ గురించి నాకు ఫోన్ చేయలేదు ఏం దీన్ని ఫోన్ చేసేది ఆయన ట్విట్టర్లో పెట్టాడు మర్యాదగా కంగ్రాచులేషన్స్ ముఖ్యమంత్రి అయినందుకని చెప్పి నాకు ఫోన్ చేయలేదు నన్ను వచ్చి కలవలేదు ఎందుకు ఫోన్ చేస్తారు ఎందుకు వెళ్ళి కలుస్తారు ఒక వాళ్ళ పద్ధతి ఒక రకం ఉంటుంది మా చంద్రబాబు నాయుడు అయితే ఎవడు ముఖ్యమంత్రి అవుతాడని చూసుకుంటూ ఉంటాడు ఫోన్ తప్పటప్పుడు ఫోన్ కొట్టి నేనే నిన్ను గెలిపించానని చూసాడు మాకు ఆ పరిస్థితి లేదు మేము అంత ఎగబడాల్సిన అవసరం లేదు కాబట్టి ఇవన్నీ రేవంత్ రెడ్డినో లేకపోతే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులనో పట్టించుకునే టైం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు మాకు ఇక్కడ మా రాష్ట్రము మా రాష్ట్ర పరిస్థితులు ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ సిచ్యువేషన్స్లోనే మేము ఉంటాము మాకు ఈ రాష్ట్రంలో తప్పించి పక్క రాష్ట్రాల్లో మాకు పార్టీ ఉంది కదా ఎందుకు తీసాం వద్దనుకునే కదా ఒక ఎంపీ గెలిచాం ఖమ్మం జిల్లాలో మూడు ఎమ్మెల్యేలు గెలిచాం మేము పోటీ చేసిన ప్రతి చోట నలభై వేల యాభై వేలు ఓట్లు వచ్చినాయి అయినా కూడా వద్దనుకుని మేము ఇక్కడికి ఎందుకు వచ్చాము మాకు అవసరం లేదనే కదా పక్క రాష్ట్ర రాజకీయాల్లో మళ్ళీ ఇప్పుడు ఏదో ఇవన్నీ కూడా ఏపీఎం రాధాకృష్ణ పని పాట లేకుండా అక్కడ ఒక సొల్లు ఏకిలి పురాణం అని ఒకటి పెట్టి ఆ ఏకిలి ప్రోగ్రామ్ లో పెట్టే కార్యక్రమం ఇవన్నీ పెద్ద మాట్లాడుకుంటారు సపోర్ట్ అందిస్తాను ఎవరు రేవంత్ రెడ్డి వచ్చే ఎన్నికలు లేకపోతే ఆయన్ని వచ్చి ఇక్కడ పేషెంట్ అవ్వమానండి రేవంత్ రెడ్డి సపోర్ట్ అందిస్తాం కాదు లేదా అక్కడ ముఖ్యమంత్రి బాగా రిజైన్ చేసి ఇక్కడికి వచ్చి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ అవ్వమానండి వాళ్ళ పార్టీకి వాళ్ళు అందించుకోక ఎవడికైనా చెప్తాడు ఆయన ఆయన చంద్రబాబు నాయుడిని గెలిపించాలంటే షర్మిలా గారికి అందించాల్సిందే తప్పదు కదా చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా డబ్బులకు సీట్లు అమ్ముకుంటున్నాడు అతనికి కష్టకాలంలో ఉన్నటువంటి కేసుని ఆయన పక్కన పెట్టి వాళ్ళ తమ్ముడు వంద కోట్లు నూట యాభై కోట్లు ఇస్తాను అంటున్నాడంటే ఎంపీని పక్కన పెట్టి సీటు అమ్ముకున్నాడు అతను మా గుడివాడ క్యాండిడేట్ ఇద్దరు పార్ట్నర్స్ ఇద్దరు చెరకు వంద ఖర్చు పెడతా ఉన్నారా సీట్లు ఉంది ఎమ్మెసేయుడు చంద్రబాబు నాయుడు డబ్బులకి రాజ్యసభ సభ్యులు అమ్ముకున్నాడు ఎమ్మెల్సీలు అమ్ముకున్నాడు ఎమ్మెల్యే టికెట్లు అమ్ముకుంటాడు ఆడు చంద్రబాబు అనేవాడు ఫోర్ ట్వంటీ ఎన్టీఆర్ఆర్ పెట్టినటువంటి పార్టీలో పందికొక్కులాగా చేరి డబ్బులు సంప నిన్న మీటింగ్లో చదువుతున్నాడు మీరందరూ నేను నలభై ఒక్కొక్కళ్ళకి పిల్లలకి పదిహేను వేలు ఇస్తాను సంవత్సరానికి నలుగురు ఐదుగురు పిల్లలకి అనుమాని చెప్పి అరతి పండ్ల బండి దగ్గర మేక నమిలినట్టు పాన్ పరాగులు వేసుకొని నమ్మిలేటోడు కూడా నా గురించి మాట్లాడితే అంత గౌరవంగా ఉండదు ఒకవేళ ఆయనకు అంతగా కోరుకుండి ఆయన ఏం బిసుకోవాలనుకుంటుండో చెప్తే ఆయన తారీఖు చెప్తే పండ్ల బండి దగ్గర మేక నమ్మిలినట్టు పాన్ పరాగులు వేసుకొని నమ్మిలేటోడు కూడా నా గురించి మాట్లాడితే అంత గౌరవంగా ఉండదు ఒకవేళ ఆయనకు అంతగా కోరుకుండి ఆయన ఏం పిసుకోవాలనుకుంటుండో చెప్తే ఆయన తారీఖు చెప్తే ఎక్కడ